అందరికీ నమస్తే అండి. 3 ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఎలక్షన్ రిజల్ట్ అప్డేట్స్ మనం నిన్న సాయంత్రం నుంచి చేస్తున్నాం కదా. సో తాజా అప్డేట్ ఏంటంటే మేబీ కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ఫైనల్ అప్డేట్ మీకు వచ్చే ఉంటుంది. 85,000కు పైగా మెజారిటీతో ఆలపాటి రాజా గారు ఘన విజయం సాధించారు. అసలు ఊహించినటువంటి మెజారిటీ, భారీ మెజారిటీ అన్నమాట. కెఎస్ లక్ష్మణరావు గారు ఎవరైతే 3 సార్లు ఎమ్మెల్సీగా గెలిచాడు, ఆయన కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. ఫస్ట్ టైం పీడీఎఫ్ అభ్యర్థి అంత భారీ తేడాతో ఓడిపోవడం, వాళ్ళు కూడా ఈ అపజయం వాళ్ళకు కూడా మింగుడు పట్ల. సో ఆలపాటి రాజా గారికి భారీ మెజారిటీతో గెలుపు వచ్చింది. ఇక ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీలో టీడీపీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు కూడా భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికి యాజ్ ఆఫ్ now మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 1,40,000 ఓట్లు లెక్కింపు జరిగితే అందులో 1,27,000 ఓట్లు చెల్లాయి, 12,093 ఓట్లు చెల్లనివిగా ఉన్నాయి. సో దీనిలో ఇప్పటి వరకు లెక్కింపు ప్రకారం రాజశేఖరం గారికి 50,372 ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇంకా ఇంకా ఎన్ని ఓట్లు లెక్కించాలంటే దాదాపుగా ఇంకా 75,000 ఓట్లు లెక్కించాల్సినవి ఉన్నాయి. ఈ 75,000 ఓట్లలో మొత్తం లెక్కించాక సుమారుగా రాజశేఖర్ గారికి మరో 25,000, 28, 30, 25,000 నుంచి 30,000 వరకు మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ లెక్కన ఈయన కూడా రాజశేఖరం గారు కూడా అరౌండ్ ఒక 80,000 మెజారిటీతో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ ఆలపాటి రాజా గారికి భారీ మెజారిటీ వచ్చింది, పేరాబత్తుల రాజశేఖరం గారికి భారీ మెజారిటీ వచ్చింది. సో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలో కూటమి అక్కడ ఒక రకంగా బీజేపీ వాళ్ళేమో పీఆర్టీకి సపోర్ట్ చేశారంటున్నారు. అయితే బీజేపీ బలం ఎంత ఉత్తరాంధ్రలో? వీళ్ళు టీడీపీ వాళ్ళు అయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రఘువర్మ గారి తరపున ప్రచారం చేసిన మాట వాస్తవం. రఘువర్మ గారి తరపున ప్రచారం చేశారు, పోస్టులు పెట్టారు, తిరిగారు, తిరిగిన మాట వాస్తవం. అయితే బీజేపీ వాళ్ళు మాత్రం పీఆర్టీయూకి సపోర్ట్ చేశారు, గాది శ్రీనివాసులు నాయుడు గారికి సపోర్ట్ చేశారు అనేది కొంతమంది అంటున్నారు. అయితే బీజేపీ బలం ఎంత చెప్పండి ఉత్తరాంధ్రలో? ఎన్ని ఉన్నాయి వాళ్ళకి, ఎంతమంది నాయకులు, ఎంతమంది కార్యకర్తలు, ఎన్ని ఓట్లు ఉన్నాయి? సో అది పక్కన పెట్టేయచ్చు. సో ఉత్తరాంధ్రలో కూటమి అభ్యర్థి, కూటమి సంపూర్ణంగా సపోర్ట్ చేసిన అభ్యర్థి ఓడిపోయాడు అనే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. మేబీ నాయకులు అంటే అక్కడ అలాగని వైసీపీ సపోర్ట్ చేసిన వాళ్ళు గెలవలా, వైసీపీ కూడా వేరే వాళ్ళకి ఎవరికో సపోర్ట్ చేసింది, వైసీపీకి కూడా పరువు పోయింది అక్కడ. కాకపోతే ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏంటంటే ఏదో కూటమి సపోర్ట్ చేసిన వాళ్ళు ఓడిపోయారు కాబట్టి దాన్ని వాళ్ళు ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు సపోర్ట్ చేసిన వ్యక్తికి కనీసం ఓట్లు రాలేదు అనే విషయం వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు అనమాట. అయితే ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ విషయంలో టీచర్స్లో రకరకాల వ్యతిరేకతలు ఉన్నాయి. టీచర్స్ బాగా యాక్టివ్గా ఉంటారు, బాగా చైతన్యంగా ఉంటారు, ప్రభుత్వానికి సంబంధించి మంచి చెడులు ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటారు. సో ఎందుకు వ్యతిరేకత వచ్చింది, ఎందుకు ఈ ఫలితాలు వచ్చాయి అనేది ప్రభుత్వం సరి చేసుకుంటే సరిపోద్ది. కూటమి మద్దతు ఇచ్చిన కూటమి ఎమ్మెల్యేలు ఎంపీలు తిరిగి ప్రచారం చేసిన రఘువర్మ గారు ఎందుకు ఓడిపోయారని చెక్ చేసుకుంటే సరిపోద్ది. కానీ కూటమికి భారీగా ఊరటనిచ్చే అంశం ఏంటంటే వీళ్ళిద్దరు మెజారిటీలు ఉన్నాయి చూసారా, ఏకపక్ష గెలుపు అనమాట. సో గ్రాడ్యుయేట్లో వ్యతిరేకత ఉందేమో, గ్రాడ్యుయేట్స్ టీడీపీకి ఓటు వేయరేమో, నిరుద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారేమో, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు కాబట్టి వ్యతిరేకత ఉందేమో, గ్రూప్ 2 అభ్యర్థులు వ్యతిరేకంగా ఉన్నారేమో, రకరకాల భయాలు ఉన్నాయి. ఈవెన్ మనకు కూడా, మన ఛానల్కి నాకు కూడా అనేక మెయిల్స్, అనేక మెసేజ్లు వచ్చాయి. మేము టీడీపీకి ఓటు వేయం, మేము గ్రూప్ 2 ఆస్పిరెంట్స్, మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, మాకు గ్రూప్ 2కి సంబంధించి న్యాయం జరగలేదు కాబట్టి మేము వ్యతిరేకంగా ఓట్లు వేస్తాం, అది ఇదని చాలామంది మెసేజ్లు వచ్చాయి. నేను కూడా అందుకని అప్రమత్తం చేస్తూ టీడీపీ కూటమికి కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, చెక్ చేసుకుంటే మంచిది, ఓడిపోతే పరువు పోద్ది, కాబట్టి కొంచెం టఫ్ ఫైట్ అంతే ఉంది, అంత ధీమాగా లేదు, అంత కాన్ఫిడెంట్గా లేదు అని చెప్పి నేను కూడా, ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా నేను చేశాను. కానీ అంటే నేను ఓడిపోతారని ఎక్కడా చెప్పాల, కూటమి ఓడిపోతారని చెప్పాల, టఫ్ ఉంది, అంత ఈజీ కాదు గెలుపు, అనేక వర్గాలు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు అలర్ట్ అయితే మంచిది, అంత తేలిగ్గా తీసుకోవద్దు అనే మాటే చెప్పాను. కావాలంటే మీరు పాత వీడియోస్ చూసుకోవచ్చు. సో ఓవరాల్గా టైటు లేదు, టఫ్ ఎలక్షను లేదు, కంప్లీట్గా ఏకపక్షమైన గెలుపు, 80,000కు పైగా మెజారిటీలతో గెలుపు, ఎవ్వరూ ఊహించలేదు. Thank you.